ఎంతమంది స్టార్లు వచ్చినా, ఎంతమంది క్రేజ్ వచ్చినా ప్రతి స్టార్ వెనకాల వాళ్ళ తల్లి కష్టం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పొద్దున ప్రిపరేషన్స్ దగ్గర నుంచి తన ఫుడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉంటుంది కాబట్టి వాళ్ళ మదర్ గాయత్రి గారు మీకు ముందుగా కంగ్రాచులేషన్. ఎందుకంటే ఎన్నేళ్ళు కష్టపడ్డారు, ఇన్నేళ్ళు కష్టానికి మీకు దక్కిన ఫలితం ఎట్లా అనిపిస్తుంది?
ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ బాగా కష్టపడ్డాము ఆ టైంలోని. కాకపోతే ఇద్దరం షేర్ చేసుకునేవాళ్ళం. ఏమన్నా మా హస్బెండ్ నేను ఇద్దరం షేరింగ్ ఉంది. నేను కూడా ఆ టైంలో కంపల్సరీ జాబ్ చేయాలి ఇంట్లో పరిస్థితులను బట్టి ఫైనాన్షియల్‌గా అదిని. అలా అని పిల్లల్ని ఆహ్, తీసుకెళ్ళి వాళ్ళతో పాటు ఉండి మళ్ళీ తీసుకొచ్చి దూరం అనుకోండి, ఒక్కొక్కసారి ఉప్పల్ వెళ్ళవలసి వస్తుంది. ఏదైనా మ్యాచ్‌లు ఉంటే లీగ్ మ్యాచ్‌లు అవి కూడా ఆ టైంలో. మనం అక్కడే ఉండి మళ్ళీ తీసుకొచ్చి ఆ స్టేజ్ కూడా కాదు మాది. ఇంక తీసుకెళ్తే మళ్ళీ అక్కడ దింపేసి మళ్ళీ ఆఫీసులు చూసుకుని మళ్ళీ వెళ్ళి తీసుకుని రావాల్సిందే. ఇప్పుడంటే పెద్దవాడు అయ్యాడు కానీ స్టార్టింగ్‌లో దింపవలసిందే కదా! లెవెన్ ఇయర్స్‌కి అలా అంటేని. కానీ అలానే
మీరు అప్పుడు ఏం జాబ్ చేసేవారు?
అప్పుడు నేను స్కూల్లో అకౌంటింగ్ సెక్షన్‌లో చేసేదాన్ని ఒక స్కూల్లోని. ఇంకా కాకపోతే ఇంట్లో వర్క్ అనేది ఇద్దరు కంపల్సరీ త్రీ ఓ క్లాక్ లేసిన ఇద్దరు షేర్ చేసుకునేవాళ్ళం.
Early morning
Early morning. ఎందుకంటే కొంచెం సిటీ సైడ్ వెళ్ళేదంటే కం బాక్స్ అవి కూడా కట్టేయవలసి వచ్చేది. త్రీ థర్టీకి అలాగే వంట చేసేవాళ్ళము. కాకపోతే ఇంట్లో వర్క్ ఏదైనా సరే షేరింగ్ చేసుకునేవాళ్ళం కాబట్టి ఇంకా నేను జాబ్ చేసినా అలా ఆహ్, మొత్తం ఆహ్, ఒక ముందుకే తీసుకెళ్ళగలిగాం.
మేనేజ్.
తెలుగు.
రైట్. క్రికెటర్ అవ్వకముందు అంటే కొంత ఇప్పుడు స్టార్ కాకముందు ఫుడ్ ఏ విధంగా మీరు ప్రిపేర్ చేసేవాళ్ళు? అంటే మెయిన్గా ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అప్పుడు ఎట్లా ఫుడ్ ప్రిపేర్ చేస్తారు? ఇప్పుడు ఏదైనా మ్యాచెస్ లేనప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీరే ప్రిపేర్ చేస్తున్నారా? ఎట్లా ఉంటుంది ఫుడ్కి సంబంధించి?
ఫుడ్ మేమే ప్రిపేర్ చేస్తాం ఇంట్లో. ఇప్పటికీ కూడా మేమే ప్రిపేర్ చేస్తాము. ఆహ్, అప్పుడు కొ నాన్ వెజ్ ఎక్కువ తినేవాడు గానీ. నాన్ వెజ్ ఎక్కువ లైక్ చేసేవాడు. ఇప్పుడు వీగన్‌గా చేంజ్ అయ్యాడు. ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచే టోటల్ వీగన్ అయ్యాడు. <chuckles> డిఫరెన్స్ మే నేనే ఆశ్చర్యపోతున్నాను ఎంత నాన్ వెజ్.
ఏం ఏమే ఏమేం చేసేవాళ్ళు చిన్నప్పటి నుంచి ఫుడ్కి సంబంధించి ఎట్లా జాగ్రత్తలు తీసుకున్నారు?
ఆ! ఫుడ్‌కి సంబంధించిందంటే నాన్ వెజ్ ఎక్కువ వండేవాళ్ళం మామూలుగానే. ఇంకా తను అంటే ఫుడ్‌లో కానీ ఆహ్, చి నాన్ వెజ్ ఎక్కువ తిన్నా గానీ రోటీతో అలా అనమాట. బిర్యానీ గానీ అలా. అంతేగాని బయట food, junk food type, cool drinks, cakes, pizza, burgers అటువంటివి ఎప్పుడూ ఇద్దరు కూడా లై లైక్ చేయరు. ఇప్పటికి కూడా మేము ఎవరం తినము అట్లా పిజ్జా, బర్గర్ అలా జంక్ ఫుడ్ అన్నది.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది?
నాన్ వెజ్ తీసుకున్నా గానీ ఇంట్లో వండింది. ఇప్పుడైతే టోటల్ వీగన్‌గా చేంజ్ అయ్యాడు.
అంతే.
నేనే ఆశ్చర్యపోతున్నాను. ఇంత నాన్ వెజ్ తినేవాడు ఇంట్లో అయినా స ఇంట్లో వండిందే నాన్ వెజ్ తిన్నా గానీ.
ఇప్పుడు మీరే ప్రిపేర్ చేస్తున్నారా?
ఆ! ఇప్పుడు మేమే ప్రిపేర్ చేస్తాము. ఇప్పుడు రైస్‌లో ఇప్పుడు ఆకుకూరలు ఉంటాయి కదా! ఆహ్, ఎన్ని రకాలున్నా ఫోర్, ఫైవ్ ఐటెమ్స్ ఉన్నా ఆహ్, రైస్‌లో అవి వేయడము. ఆహ్, ఉడకబెట్టిన కూరగాయలు ఇప్పుడు బ్రోకలీ ప్రోటీన్ ఐటెమ్స్ ఉంటాయి కదా! కొన్ని మష్రూమ్స్ అని, బ్రోకలీ అని అటువంటివి.
మీ మీ ముందు ఆడుకున్న వ్యక్తి, మీరు పెంచి కనిపించిన వ్యక్తి టీవీలో వస్తున్నప్పుడు మీ చుట్టాలంతా ఫోన్ చేస్తుంటారు.
ఉడకబెట్టిన
ఇక్కడే కాదు దా యావత్తు మొత్తం ప్రపంచం మొత్తం చూస్తున్నప్పుడు మీకు ఆ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
<chuckles> చాలా హ్యాపీగా ఉంటుంది. ఆహ్, ఒక్కోసారి అదే ఒకళ్ళు చేస్తున్నప్పుడు బిజీ ఉంటూ వస్తూ ఉంటుంది కదా! మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేసి నేను అంత బిజీగా ఉన్నట్టున్నారు. మా ఫోన్‌లు కూడా కలవలేదు, లిఫ్ట్ చేయలేదని కొంతమంది. అలా అనడం చాలా హ్యాపీగా ఉంటుంది.
ఆయనను చూసినప్పుడు.